Welcome back to my channel. నిన్నైతే పీసీఓడి ఉన్న వాళ్ళు న్యాచురల్గా కన్సీవ్ అవ్వడం చెప్పుకున్నాం కదా. ఒకవేళ అలా న్యాచురల్గా కనుక అవ్వకపోతే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ చేసేది follicular study అనమాట. అయితే follicular study ఏంటంటే మనకి డేట్ వచ్చిన ఈ పీరియడ్స్ వచ్చిన సెకండ్ డే నుంచి చూస్తారనమాట. ఆ సెకండ్ డే చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఫాలికల్స్ ఎలా ఉన్నాయో తెలుస్తుంది, గర్భసంచి బాగుందా లేదో చూస్తారు, సిస్టులు ఎలా ఉన్నాయి, సిస్టులు అది ఏమన్నా ఉన్నాయో చూస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే సిస్టులు కరగడానికి కూడా ట్యాబ్లెట్స్ పెడతారనమాట. ఒకవేళ ఉంటే కనుక అవన్నీ సెకండ్ డేనే మనకి ఎక్కువగా మనకి కనిపిస్తుంది అనమాట డాక్టర్స్కి. సో అందుకనే సెకండ్ డేకి రమ్మని చెప్తారు. ఒకవేళ సిస్టులు ఉంటే కనుక కరగడానికి ట్యాబ్లెట్స్ అవి పెట్టేసి నెక్స్ట్ సైకిల్లో రమ్మని చెప్తారనమాట. అలా మళ్ళీ నెక్స్ట్ మనం సైకిల్లో వచ్చినప్పుడు ఏంటంటే సెకండ్ డే నుంచి స్టార్ట్ చేస్తారు ఈ follicular study అనేది. ఆ follicular స్టడీలో ఏంటంటే డైలీ వెళ్ళవలసిన పని లేదు, సెకండ్ డే నుంచి ఫిఫ్టీన్త్ వరకు అవుతుంది. కొంతమందికి అయితే సెకండ్ ఆర్ థర్డ్ డే నుంచి ట్వంటీ డేస్ వరకు కూడా పట్టచ్చు. అలాగని డైలీ వెళ్ళవలసిన పని లేదు. రెండో రోజు, ఐదో రోజు అలా రమ్మని సెవెంత్ డే, నైన్త్ డే అలా చెప్తూ ఉంటారనమాట. ఆ స్టడీలో ఏంటంటే వీళ్ళు ఏం చే ఏం కనిపెడతారంటే మనకి ఎగ్ అనేది సైజు ఏ విధంగా పెరుగుతుంది, మనకి ఎండోమెట్రియం అనమాట. మనకి గర్భసంచికి పిండం అనేది అతుక్కోవాలంటే మనకి ఎండోమెట్రియం అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. అట్లీస్ట్ సెవెన్ ఎంఎం అన్నా ఉండాలి. సో ఎగ్ సైజ్ పెరగడానికి కొంతమందికి ఎగ్ సైజ్ పెరక్కే కదా ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఎగ్ సైజ్ పెరగడానికి పేషెంట్ కండిషన్ బట్టి డోస్ అనేది ఇస్తారనమాట. ఆ డోస్ ఇచ్చినప్పుడు ఎగ్స్ రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు అలా చెక్ చేస్తూ వెళ్ళినప్పుడు ఎగ్ సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళకి eighteen to twenty four mm ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారనమాట. అండ్ ఎటో ఎండోమెట్రియం కూడా ఆ టైంకి సెవెన్ ఎంఎం అన్నా ఉండాలి. ఎందుకంటే ప్లాన్ చేసుకున్నప్పుడు అది ఫర్టిలైజేషన్ అయిన ఎగ్ అనేది ఆ ఎండోమెట్రియంకి అతుక్కోవాలన్నమాట. సో ఆ రెండు చెక్ చేసి మనకి ప్లాన్ చేసుకోమని చెప్తారు. అలాంటప్పుడు కూడా న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి follicular study అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మనకి ఏఎంహెచ్ టెస్ట్ అనేది చేస్తారు. ఏం ఏఎంహెచ్ టెస్ట్లో ఏంటంటే అసలు లేడీస్కి మనకు అసలు జనరల్గా కొన్ని ఎగ్స్ అనేది మనకి ఉంటాయండి లోపల మనకి అండాశయంలో. ఆ ఎగ్స్ ఎంత ఉన్నాయి ఏంటనేది చూడడానికి యాంటీ మలేరియన్ హార్మోన్ టెస్ట్ అనేది చేస్తారు. ఇది ఓవరీస్లో ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఇందులో మనకి ఎగ్ క్వాలిటీ తెలుస్తుంది అండ్ ఎంత ఎగ్స్ అయితే ఎంత ఉన్నాయో తెలుస్తుంది అనమాట. జనరల్గా మనకి two point five to three point five million normal range ఉండాలి, లేదంటే two to two point five ఉంటుంది బార్డర్ లైన్. ఒకవేళ వన్ మిలియన్ కన్నా తక్కువగా ఉంటే చాలా తక్కువగా ఉన్నట్టు అనమాట, లో అనమాట. లెస్ దెన్ వన్ కంటే లో వాల్యూ అనమాట. సో అలా ఉండడం వల్ల కూడా ఇది కూడా వన్ ఆఫ్ the cause అనేది చెక్ చేస్తారు. మనకి ఎగ్స్ అయితే పెరగడానికి ఏ ట్యాబ్లెట్స్ అయితే ఉండవండి. కాకపోతే కొంచెం మనం ఫుడ్ ద్వారా అవి ఇంకింతకన్నా కూడా తగ్గిపోకుండా మనం చూసుకోవచ్చు. విటమిన్ సి, డి ఈ విధంగా and yoga, deep breath exercises చేస్తూ మనం ఏంటంటే కీ ఈ కీమో తీసుకున్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి, ఏజ్ పెరిగే వాళ్ళకి జనరల్గా తగ్గిపోతూ ఉంటుంది.
అలా కాకుండా జనరల్గా ఇప్పుడు ఏజ్ చిన్న పిల్లలకు కూడా తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రజెంట్ సిచ్యువేషన్లో అన్నీ కెమికల్ ఫుడ్ కదా, ఈ పెస్టిసైడ్స్ అవి ఎక్కువగా వాడడం వల్ల, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఈ జనరల్గా తగ్గిపోతున్నాయి అనమాట. సో ఇంకా అలాంటివి మనకి ఇంకా తగ్గిపోకుండా ఉండాలంటే మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఫుడ్ అనేది బాగా తీసుకోవాలన్నమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. సో ఈ ఇలాగ మనకు ప్రతి ఒక్కరికి ఎగ్స్ ఎన్ని ఉన్నాయి చెక్ చేస్తారనమాట. ఆ విధంగా మనిషిని బట్టి మనకు ఐయుఐ ట్రీట్మెంట్, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది మనకు చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఫాలిక్యులర్ స్టడీ చేసేటప్పుడు కొంతమందికి చాలా అంటే ఎండోమెట్రియం గురించి ప్రాబ్లం తెలుస్తుంది, కొంతమందికి ఏమో ఎగ్ సైజ్ లేదని తెలుస్తుంది, కొంతమంది సిస్టులు ఉన్నాయని తెలుస్తుంది, కొంతమంది గర్భసంచి సరిగ్గా కొంచెం ఏదో ప్రాబ్లం ఉందని తెలుస్తుంది అనమాట. సో కంపల్సరీ ఫాలిక్యులర్ స్టడీ చేయించుకుంటే మనకున్న ప్రాబ్లం బట్టి మనకి ఏ ట్రీట్మెంట్ బెస్ట్. న్యాచురల్ కన్సీవ్ అవ్వాలనుకుంటే కొన్ని ట్యాబ్లెట్స్ ద్వారా మనకి స్టడీ చేసాక ట్యాబ్లెట్స్ ఇస్తారు కన్సీవ్ అవ్వడానికి, లేదంటే ఐయుఐ చేస్తారు, లేదంటే ఫర్దర్గా ఐవీఎఫ్ అనేది చేస్తారనమాట పేషెంట్ కండిషన్ బట్టి. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడైతే మాత్రం మనం న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి ఏదో కొంత టైం అయితే మనం కేటాయించాలండి. కొద్ది అంటే వన్ ఆర్ టూ ఇయర్స్ అనమాట మనకి ఏజ్ ఎక్కువైతే మాత్రం, లేదా అర్లీగా మ్యారేజ్ అయినా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయినా అలా చే మనం ప్లాన్ ట్రై చేస్తూ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఎక్కువ టైం అనేది మనం తీసుకోకుండా ముందుగానే మనం హాస్పిటల్కి వెళ్తే చాలా బెస్ట్ అనమాట. మెడిసిన్ వల్ల, ఫుడ్ వల్ల, వాళ్ళు చెప్పే టిప్స్ వల్ల మనం కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు నచ్చితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.